ఎలా ఉంది కూటమి ప్రభుత్వం? గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు అంటే ఇప్పుడు ఎలా ఉందంటారు?
అన్న, జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ప్రభుత్వం ఎలా ఉంది? ప్రతి ఒక్క వాలంటీర్ని పెట్టి 50 ఏళ్ళకి ప్రతి పథకం కూడా అందేటట్టు చేశాడు.
అవును
ఇప్పుడున్న ఈ కూటమి ప్రభుత్వంలో వాలంటీర్లు పీకేశాడు.
అవును.
ఉన్న పథకాలన్నీ కూడా పేరు మార్చుకుని ఇచ్చుకుంటున్నారు. వాళ్ళు ఇచ్చిన పథకం అనేది ఏదీ లేదు.
ఆ,
ఉన్న పథకాన్నే పేరు మార్చుకుని ఇచ్చుకోవడం వాళ్ళ బతుకు.
ఆ,
ఆ బతికే ఇప్పుడున్న ఈ కూటమి ప్రభుత్వం.
ఆ,
పవన్ కళ్యాణ్ చిన్న లాజిక్ చిన్నది ఎట్టుకుని ఎప్పుడో 2017లో జరిగిన ఏదన్నా ఇన్సిడెంట్ తీసుకుని ఇప్పుడు సుగాలి ప్రీతి సుగాలి ప్రీతి సుగాలి ప్రీతి అని మోగాడు. ఇప్పుడు ఏం చేస్తాడు అన్న? 30 ఏళ్ళ మంది ఆ అమ్మాయిలు మిస్సింగ్ అన్నాడు.
ఆ, ఆ, అవును.
ఇప్పుడు ఎవరు మిస్సింగ్ అయ్యారో జరుగుతున్నాయి, చాలా సంఘటనలు జరిగినాయి. పంట నష్టం వచ్చి మంతా తుఫానికి మొత్తం కొట్టిపోయి పంటలో రైతులు నష్టపోతే నేను ఒక్క మాట అన్న మాట్లాడాడు అన్న పవన్ కళ్యాణ్ బయటికి రాలా.
ఆ, ఆ, ఆ,
వచ్చి ఇదిగో ఇంత ఇంత అనౌన్స్మెంట్ చేస్తున్నాం అని కూడా అనలా.
ఆ,
అసలు ఏ ఒక్క రైతుకి కూడా ఏమి ఇవ్వాల.
ఆ,
ఆయన ప్యాలెస్లో కూర్చున్నాడు, ఆయన సినిమా షూటింగ్లు పోతాడు.
అవును.
ఇక్కడ ఏం చేస్తాడు?
ఆ, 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 ఆ.
రైతులు నష్టపోయారు, మొత్తం మునిగిపోతేనే ఇస్తామంటున్నారు.
ఇప్పుడు జగన్ గారి హయాంలో ఎలా ఉండేదన్న రైతుల పరిస్థితి కానీ రైతులకు గిట్టుబాటు?
అన్న, జగన్ గారి హయాంలో నెంబర్ 1గా ఉంది.
ఆ,
జగన్ గారి హయాంలో నెంబర్ 1గా ఉంది.
ఆ, ఆ,
ప్రతి పథకం వెళ్ళింది, రైతులకి ఎక్కడ ఎటువంటి డోకా లేదు, ప్రతి పథకం కూడా అందింది.
ఆ, ఆ,
ఆయనకి గిట్టుబాటు ధర ఉంది. రైతు భరోసా కేంద్రాలు పెట్టింది జగన్మోహన్ రెడ్డి.
ఆ, అవును.
వాళ్ళు పేరు మార్చుకున్నారు.
ఆ,
ఆయన ప్రతిదీ పెట్టి రైతు ఎక్కడ నష్టపోకుండా రైతుకి ఏమి ముందడుగు ఏది నిర్ణయించాలని చెప్పి తీసుకెళ్ళింది ఒక జగన్మోహన్ రెడ్డి తప్ప ఈ కూటమి ప్రభుత్వం వల్ల కాదు.
ఆ, ఆ,
డెవలప్ డెవలప్ అంటాడు, ఏం డెవలప్ చేశాడన్నా?
ఆ,
రైతులు పట్టించుకోలేని ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం. ఎందుకు?
ఆ, అవును.
రైతులే కదా మేను. ఈ రైతులకు జరిగిన నష్టానికి భర్తీ చేయలేకపోతున్నాడు.
ఇప్పుడు మరి ఇంత నష్టం జరిగింది, ఇంత నష్టపోయాము, ఎవరు కారణం మాకు రాలేదంటున్నారు. మరి చంద్రబాబు నాయుడు గారు ఎందుకని దీని మీద దృష్టి పెట్టట్లేదు అంటారు?
ఆయనకి దృష్టి పెట్టాల్సిన అవసరమే ఉందన్నా.
సొంత లబ్ధి కోసం.
ఆయన దృష్టి పెట్టాల్సిన అవసరం లేదు.
ఆ,
ఎందుకంటే ఆయన అక్కడ కూర్చుంటాడు, పోగేసుకుంటారు. ఆయన ఇక్కడ మంతా తుఫానికి నష్టం జరిగింది. ఆయన కావాల్సిందేంటి? ఇది డైవర్ట్ చేయడం కోసం జోగి రమేష్ అరెస్ట్ అని చెప్పి ఇంకోటి, లేకపోతే ఇంకో వ్యవహారం ఎత్తుకొస్తాడు.
ఆ, అవును.
ఇలాంటివి తీసుకురావడం ఆయన లాజిక్ ఏంటంటే నష్టం జరిగింది అనేది భర్తీ చేయకుండా ఏదో ఒక లాజిక్ మీద డైవర్ట్ చేయడం ఆయన రీతి అనమాట.
ఓకే.